ప్రదోషకాలం పొలాలు చూడండి. ఆ బండ్లు వెళ్ళిపోతే, ఆ బైక్స్ వెళ్ళిపోతే ఏం సౌండ్ వస్తుంది చూడండి ఒకసారి. కోకిల అని చెప్పలేను కానీ కేవలం పక్షులు కోకోలే ఉన్నాయి. చిన్న చిన్న పిట్టలు ఉంటాయి కదా, ఇగో అవన్నీ పొలాల్లో ఉన్నాయి నాన్న. అదిగో ఆ లోపల పొలాల లోపల ఉన్నాయి. హరే కృష్ణ. తిలకం పెట్టుకుంటా. It's going. మంత్రం చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
దత్తు, అందరికీ ఏకాదశి పేపర్లో కార్డులు స్టిక్కర్లు ఈయన. ఇంతకీ ఏమండి ఈ కాలువలో ఏ నది నీళ్ళు?
ఇది మనకు
కృష్ణ. ఎప్పుడు కట్టించింది ఈ కాలువ?
ఇది కాలువ అంటే
ఎప్పటిది ఈ కాలువ? పర్లేదు నాన్న. హరే కృష్ణ. ఏం పేరు? శివకుమార్. నా వీడియోలు చూస్తుంటావు, అర్థమైంది. నీ కళ్ళు చెబుతున్నాయి. నాన్న రేపు లేదు ఎల్లుండా ఏకాదశి. అంటే ఎల్లుండి కాదు, 19th Ekadashi. ఈ పక్కన ఇప్పుడు రంగాపురం ఉంది కదా, మీ ఊరినా? ఆడికే వస్తున్నాం. అయితే జర్నీ చేసి చేసి ఇంకా బొట్టు పెట్టుకుందామని గట్టు దగ్గర ఆగినాం.
ఈ కాలానికి మీరు మీలాంటి వాళ్ళు ఉన్నారంటే అసలు ఇంకా గ్రేట్ అండి అసలు నిజంగా. ఈ ఫాస్ట్ జనరేషన్లో అన్బిలీవబుల్.
ఉండాలా?
ఉండాలి కంపల్సరీ.
ఉండాలి.
ఉండాలి ఖచ్చితంగా. మీ వీడియోలు తప్పకుండా చూస్తుంటాను నేను. చాలా బాగా అనిపిస్తుంది.
ఉన్న విషయం కదా,
చాలా వాస్తవాలు.
కృష్ణా నది గట్టు మనం చెబితే మొహం మీద కొట్టినట్టు, అంతే కదా. కృష్ణా కాలవ గట్టు మొహం మీద కొట్టినట్టు. ఎంత గొప్ప ప్రకృతి నాన్న, ఎంత సంతోషం నాన్న. ఇలా కనబడే ప్రకృతిలో పరమాత్మని దర్శించడం మానేసి ఏడుపు మొహాలు వేసుకుని ఏందిరా అది, నాకు అర్థం కాదు. అందరు మంత్రం చెప్పించు దత్తు. హరే కృష్ణ శివ, ఆ చదువు మంత్రం.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే
అందరూ ఒక్కొక్కసారి మంత్రం చదవండి ప్లీజ్ అందరూ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఆహా. వసంతాచారి, వసంతకాలం రా. ఆహా ఆహా.
కృష్ణ కృష్ణ హరే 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 రామ రామ రామ.
ఆహా. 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 బంగారు తండ్రి కన్నయ్య. Next next.
మనం ఎన్ని రోజులు ఉంటారు స్వామి ఊరు?
లేదు నాన్న, గంటల బేరం, గంటల కారు.
మన ఊరికి వస్తున్నారు.
రామ రామ
వస్తున్నారు
అనేది. అబ్బా ఏం అసలు ఎంత బాగా చదివారా తెలుగులో రా,
మళ్ళీ
చెప్పులు చెప్పులు.
తెలుగులో చదువుతున్నాడు వాడు. అది విషయం ఇక్కడ.
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ రామ హరే రామ
రామ రామ. Very good Kannayya.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Govinda
Govinda Govinda
Govinda Govinda. మరి అందరూ హేమంత అందరూ అలా తిప్పుతూ మంత్రం చెప్పు.
హరే కృష్ణ.
లైట్ వేయి నాన్న, అందులో లైట్ వేయి. ఆ. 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 కుప్పం ఓకేనా?
గురుగారు. ఓకే గురుగారు.
అద్దం లేదు. ఆ? అద్దం లేకపోయినా అద్దంలో వచ్చిందా?
వచ్చింది గురుగారు.
ఆ? వచ్చిందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వసంతాచారి ఓ శ్లోకం చెప్పుకునే.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయే.
ఒకసారి లైట్ ఇక్కడ వీరే లైట్. ఓకే
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చెప్పు. తస్మై ఇంకా అందరూ చెప్పండి, రాములు వారి బర్త్డే కదా రేపు, చెప్పండి. ఆపదామపహర్తారం
ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదం
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం సీతాపతిం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం
రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం
ఆజానుబాహుం.
అరవింద.
అరవింద.
దళాయతాక్షం.
దళాయతాక్షం.
రామం.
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 నిశాచర.
నిశాచర.
వినాశకరం.
వినాశకరం.
నమామి.
నమామి.
రామం.
రామం.
నిశాచర.
నిశాచర.
వినాశకరం.
వినాశకరం.
నమామి.
నమామి.
ఇది కృష్ణుడిది బృందావనం. శ్రీకాంత్ రా. కోసం చెప్పు శ్రీకాంత్, అందరు రాయి నన్ను అందరు. ఓకే, నేను బాగున్నాను. అయిందా నాన్న?
ఇక్కడ
సార్ రండి నాన్న, ఇంటికి ఒక కీ చైన్ తీసుకోండి కృష్ణుడిది. కాదా, ఇదంతా స్వీట్ మెమరీరా. ఇలా కాలువ గొట్టు, పక్షులు చూడు, అసలు ఆకాశం చూడు, కాషాయ రంగులో. Sweet memory. ఇంటికి ఒకటి చెప్పుని తీసుకోండి నాన్న. మనిషికి ఒకటి తీసుకోకండి, ఇంటికి ఒకటి చెప్పున. అది నాట్ ప్రసాదం. ప్రసాదం అయితే అందరు ఎవరికప్పుడు తీసుకోవాలి. అది అందుకని నాన్న వచ్చిందా అందరూ? Please please. అయ్యో నీకు ఇవ్వకపోతే ఎలా రా బాబు? అది మరి నాన్న అందరూ అయ్యారా? ఆ జేబులో పెట్టుకో నాన్న. మరొకసారి మంత్రం చెప్పండి, వెళ్ళిపోదాం రండి. హరే కృష్ణ హరే కృష్ణ మరి ఎంత బాగుందో సార్, అలా చూడు.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఒక క్షణం మాట్లాడకండి.
పక్షులు ఇంకా.
కల్మషం లేనిది.
ఇలాంటిది అనుభవించాలి. ఇది కదా పబ్బులే ఉందిరా, కట్టే డబ్బు వచ్చే జబ్బు, లోపలంతా గబ్బు, ఆకాశం చూడు చూడు మబ్బు కదా. అద్భుతం అద్భుతం. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద గోవింద.
నాన్న ఆయన బండి మీద ఆగారు, ఆయన కూడా ఇవ్వండి.
అది ఇచ్చే గురువు.
ఆ జేబులో పెట్టుకో, ఆయన అందరికీ రాయి. ఆ బండి మీద ఆయన ఆపాడు, ఆయన అలా ఇచ్చేయండి, మళ్ళీ తీసుకోండి. ఆయన ఎలాగ లోకలే.
ఇచ్చేసి.
తమ్ముడు ఏం పేరు? సాయి కుమార్. చూడు, 19th Ekadashi వచ్చింది, రేపు శ్రీరామనవమి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
రండి ఆయన.
స్వామి ఫోటో తీసుకో.
ఫోటో మరి అయ్యో ఇంత దూరం వచ్చి బండి ఆపి.
ప్రవళిక.
రండి.
దామా, ప్రవళిక.
నువ్వే మా కెమెరా.
హేమంత్ బంద్ చేయి.
అలా గురుగారు.